తెలంగాణ సెక్రటేరియట్ ఆఫీసర్స్ అసోసియేషన్కు నూతన కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. ఎన్నికైన కార్యవర్గ సభ్యుల వివరాలు: అధ్యక్షుడిగా డాక్టర్ జి సురేష్ కుమార్, రెవెన్యూ శాఖ. అసోసియేట్ ప్రెసిడెంట్ కె ఎస్ ప్రసాద్, పంచాయతీరాజ్ శాఖ. ఉపాధ్యక్షుడు ఒకటి డి అంజన్ కుమార్, రెవెన్యూ శాఖ. ఉపాధ్యక్షుడు రెండు ఎం రామ్ సింగ్, ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ శాఖ. ఉపాధ్యక్షుడు మూడు మహిళలు డి లలిత కుమారి, మహిళా శిశు సంక్షేమ శాఖ. జనరల్ సెక్రటరీ పి లింగమూర్తి, పంచాయతీరాజ్ శాఖ. అదనపు కార్యదర్శి ఒకటి బి స్వామి, న్యాయశాఖ. అదనపు కార్యదర్శి రెండు కె సత్యనారాయణ, నీటిపారుదల శాఖ. జాయింట్ సెక్రటరీ ఒకటి రామ్ రవి, ప్రణాళికా శాఖ. జాయింట్ సెక్రటరీ రెండు పి శ్రీనివాసులు, సాధారణ పరిపాలన శాఖ. జాయింట్ సెక్రటరీ మూడు మహిళలు డి మనోహరమ్మ, ఉన్నత విద్యాశాఖ. ఆర్గనైజింగ్ సెక్రటరీ కె మల్లికార్జునరావు, సాధారణ పరిపాలన శాఖ. ఎన్నికైన నూతన కార్యవర్గ సభ్యులకు Dravidian News TV తరపున శుభాకాంక్షలు మరియు తెలంగాణ రాష్ట్ర సచివాలయ ఆఫీసర్స్ అసోసియేషన్ సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము.